వస్తున్నాం వస్తున్నాం వస్తున్నాం.
దీంట్లో పెట్టే మొత్తం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈస్టర్ పండుగ సందర్భంగా క్రైస్తవుల, ముస్లిమ్స్, హిందువులు ఐక్యతతో ఇవాళ జాంపేట ఆజాద్ చౌక్లో ఈస్టర్ సందర్భంగా హార్లిక్స్ పంచి పెట్టడం జరుగుతుంది. అలాగే శివరాత్రి కూడాను హార్లిక్స్ ప్రతి సంవత్సరం ఇక్కడ నిత్య శివరాత్రి కానీ, ఈస్టర్ కానీ, ఏ సంక్రాంతి వచ్చినా, రంజాన్ పండుగ వచ్చినా నిత్య హిందూ ముస్లిమ్స్ క్రైస్తవుల ఐక్యతతో ఎల్లప్పుడూ ఈ పండుగ జరుపుకోవడం జరుగుతుంది. క్రైస్తవులు ముస్లిం సోదరులకు భావంగా ఇవాళ లైన్ మసీద్ ఏరియాలో హార్లిక్స్ పంచిపెట్టడం జరుగుతుంది 5000 మందికి. అలాగే 130 లీటర్లు పాలు, అలాగే 16 కేజీలు హార్లిక్స్, పంచదార 16 కేజీలు, ఇవన్నీ వేసి మన కుర్రోళ్ళు యూత్ రబ్బానీ అని, పండు అని, ఇర్షాద్ అని, చిన్ని అని వీళ్ళందరూ కష్టపడి ఆ ఖాదరు, అస్వరు వీళ్ళందరూ, ఆ సల్మాను, ఇర్ఫాను, అమీరుద్దీన్ వీళ్ళందరూ ఐక్యతతో ముస్లిమ్స్ అందరూ కలిసి ఐకమత్యంతో ఇక్కడ ఈస్టర్ పండుగ వాళ్ళకి కాదు పండుగ, మనకు కూడా పండుగ చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం, రంజాన్ శుభాకాంక్షలు.